వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో జోరుగా కొనసాగుతున్న అభివృద్ధి పనులు. దీనిలో భాగంగా వార్డు నెంబర్ ఇరవై ఏడులో తాండూరు ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి నేతృత్వంలో సిడిపి ఫండ్తో ఐదు లక్షల మురుగు కాలువ ఇనాగురేషన్ కోసం తాండూరు మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మరియు councillor Abdul Rauf, T M C chairman Patlolla Balareddy, senior నాయకులు డాక్టర్ సంపత్ కుమార్, మాజీ councillor P Basavaraj Prabhakar Goud, senior నాయకులు మసూద్, కాంగ్రెస్ మైనారిటీ మహిళా అధ్యక్షురాలు రిజ్వానా ఫాతిమా, అమీనా మదీనా మజీద్, కమిటీ సభ్యులు అబ్దుల్ నబీ సబీర్ మురుగు కాలువ నిర్మాణానికి పాల్గొని ప్రారంభించారు. పలువురు మాట్లాడుతూ తాండూరులో అభివృద్ధి అంటేనే ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి. ఎక్కడా లేని విధంగా తాండూరులో ఎటు చూసినా మురుగు కాలువలు, రోడ్డు విస్తరణ, సీసీ రోడ్డు నిర్మాణం, చిలకవాగు బ్రిక్ నిర్మాణం, అన్ని రంగంలో ముందుకు సాగుతున్న తాండూరు ఎన్ని పనులు జరుగుతున్నాయి అంటే కాంగ్రెస్ హయాంలోనే అని తెలియజేశారు. వార్డు కాంగ్రెస్ అధ్యక్షులు మెహరాజ్ బాగ్బాన్ మాట్లాడుతూ కాంగ్రెస్లో ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డి సీనియర్ నాయకుల సాయంతోనే వార్డు నెంబర్ ఇరవై ఏడులో ఇంత మంచి కార్యక్రమం ఇంత పెద్ద నిధులతో చేయబోతున్నామని, మరి ఈ వార్డులో బోర్వెల్ వేయించాలని, వార్డులో ఉన్న సమస్యల్ని తీర్చిదిద్దాలని సీనియర్ నాయకులతో కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు సభ్యులు రహమతుల్లా, మహమ్మద్ ఆసిఫ్ పాల్గొన్నారు.
हमारे वार्ड में दो बोर्ड्स और रोड की ज़रूरत है और पोल्स की ज़रूरत है इधर। खुसूसी इसके बारे में एम एल ए साहब को जाकर इंटीमेट कर कर रिमाइंडर कर कर इसके बारे में भी हम काम करने की कोशिश करेंगे। और जो कुछ भी काम होगा, चाहे छोटा हो बड़ा हो, चाहे पेंशन्स का हो, ड्रेन्स का हो, कुछ भी, हम हमेशा आपकी खिदमत में हाजिर रहेंगे। आप हमारी हिम्मत अफजाई करिए, हम आपकी हमेशा आपके हर वक्त में हम आपके साथ खड़े रहेंगे। इस बात करने का मौका दिया गया, मैं तहे दिल से शुक्रिया अदा करता हूँ।
ఏడు వార్డులో డ్రైన్ ప్రారంభోత్సవానికి మమ్మల్ని ఆహ్వానించిన మెహరాజ్ గారికి మరియు ఇక్కడ చేసిన పెద్దలు రఘు గారికి, బాలరెడ్డి గారికి, నసీర్ గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, మన బేగం బసవన్న గారికి, అమీనా గారికి మరియు రిజ్వానా గారికి, నబీ గారికి అందరికీ నా నమస్కారం జరుగుతుంది. గత ప్రభుత్వంలో ఏం చేశారో మీకు అందరికీ తెలుసు. ఎన్నిసార్లు కూడా ఆ కౌన్సిల్ అంతా కొట్లాటలకే సరిపోయింది. ఎప్పుడు డ్రైన్, ఎప్పుడు డెవలప్మెంట్ కానీ, ఎప్పుడు రోడ్లు కానీ, డ్రైన్ల గురించి ఎప్పుడు పట్టించుకుని నాతలేదు. వాటర్ వాటర్ స్కేర్సిటీ గురించి మాట్లాడితే కూడా ఎవరు మా స్పందించే పరిస్థితి లేకుండే. ఇప్పుడు గత సంవత్సరంన్నర నుంచి తాండూరులో అన్ని అన్ని రంగాల్లో మన తాండూరు పట్టణం అభివృద్ధి చెందుతుంది. ముఖ్యంగా రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ అన్ని వార్డుల్లో కంప్లీట్ దాదాపు కంప్లీట్ కాబోతున్నాయి. ఇంకా కొన్ని సాయిపూర్లు కానీ అవుట్ అవుట్స్కట్స్లో కొన్ని ఇంకా మిగిలిన ఉన్నాయి. వాటిని కూడా దీర్ఘకాలికంగా అంటే దాదాపు ఒక వన్ వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా టోటల్గా కంప్లీట్ అయిపోయే అవకాశం కనిపిస్తుంది. దీనికి ప్రత్యేకంగా మన ఎమ్మెల్యే గారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వీటి డ్రైన్స్కు మనం అనుసంధానం చేసుకుంటే కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి మెయిన్ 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 రోడ్లకు వచ్చింది, మన మెయిన్ డ్రైన్కు దాంట్లోంచి ఆ హెచ్బి హెచ్పి పంప్ నుంచి కూడా దాంట్లో మళ్ళీ మెయిన్ డ్రైన్ కలిపితే అది కరెక్ట్ క్లియర్ అయిపోతుంది. అలాగే ఈ మన పట్టణంలో కూడా డ్రైన్లు, తర్వాత రోడ్లు అన్నీ కూడా క్లియర్ చేసుకోవాలి. తర్వాత మెయిన్ వాటర్ స్కేర్సిటీ, ఇప్పుడైతే వాటర్ స్కేర్సిటీ లేదు, ఎందుకంటే చెక్ డ్యామ్స్ అవన్నీ బాగానే వచ్చేసినాయి కాబట్టి. సో వీటి మెయిన్ అన్నిటికంటే ముఖ్యం పారిశుద్ధ్యం, వాటిపైన ఫోకస్ చేయాలని మన మున్సిపాలిటీ వాళ్ళని కోరుకుంటున్నాను. ఈ అవకాశం మీకు అందరికీ కృతజ్ఞతలు.
यहाँ पर वार्ड नंबर सत्ताईस में ड्रेन का काम पाँच लाख रुपए की लागत से फिफ्टीन फाइनेंस कमीशन में रखा गया है, जिसके काम के लिए आज यहाँ पर mehraj साहब की सदारत में हमें बुलाया गया। खासकर डॉक्टर संपत साहब को, मार्केट कमेटी चेयरमैन बाल रेड्डी साहब को, हमारे सीनियर लीडर और कालिका देवी गुड़ी चेयरमैन बसवराज साहब को, माजी म्यूनसिपल काउंसलर प्रभाकर साहब को, मसूद साहब को और आमिना आमिना आपा को, रिजवाना बेगम और वार्ड के जो भी जिम्मेदार हैं। जब से कांग्रेस गवर्नमेंट जीतने के बाद स्पेशली तांडूर टाउन और मंडल्स पे फोकस करते हुए मनोहर रेड्डी साहब जो कि डायनामिक एमएलए बहुत से काम तांडूर के लिए बहुत से फंड्स लेके आए हैं। कल परसों ही जो है भट्टी विक्रमार्का साहब डिप्टी सीएम और श्रीधर बाबू और चीफ व्हिप महेंद्र रेड्डी साहब भी आए थे। तकरीबन दस करोड़ रुपए तांडूर म्यूनसिपाल्टी के लिए फाउंडेशन रखे, काम भी वर्क भी शुरू होने वाला है दस करोड़ रुपयों से। उसके अलावा तांडूर टाउन में तकरीबन पचास करोड़ से चिल्का वागू को भी डेवलप किया जा रहा है। जो पानी आता था, बहुत से वार्ड डूब रहे थे, उसके लिए भी फंड्स रखा गया है और बहुत से डेवलपमेंट के काम होना है। mehraj साहब खासकर सत्ताईस वार्ड के लिए जो काम कर रहे हैं, पिछले ये काउंसिल ख़त्म होने के बाद, उससे पहले चेयरमैन मैडम थे, लेकिन उसके बाद जो है इन्होंने जो काम कर रहे हैं देख रहा हूँ मैं। इंदिरम्मा हाउसेस के लिए इंदिरम्मा कमेटी में रहते हुए वार्ड को ज़्यादा से ज़्यादा घर आना, वार्ड को ज़्यादा से ज़्यादा फंड्स लेके आना और राशन कार्ड्स भी जो है कल परसों जो है डिप्टी सीएम आए वक्त दिए, इमीडिएट जो है एमएलए साहब से रिप्रेजेंटेशन करते हुए ज़्यादा से ज़्यादा राशन कार्ड, यहाँ पे गरीब लोग रहते उनको रेशन कार्ड्स आना, एक एम एक जो है वार्ड की खिदमत करना, वार्ड में गरीब लोग रहते, बहुत ही कोशिश कर रहे हैं। हम भी जो है उनका बराबर आगे साथ देंगे। आने वाले दिनों में हो सकता है अगर कोई मौका मिला पार्टी में, उनको एक अच्छे मकाम दिलाने की हम सब मिलकर कोशिश करेंगे mehraj साहब को, क्योंकि वो कभी भी वार्ड की फिक्र करते हैं, गरीब लोगों की फिक्र कर रहे हैं। हम उम्मीद करते हैं एमएलए साहब से भी हम रिप्रेजेंटेशन करेंगे, एक ऐसा मुकाम उनको हासिल हो कि आने वाले दिन जहाँ ठहरे वो अपने आ, अपने तौर पे जो है यहाँ के वार्ड वालों की खिदमत करें। बोलते हुए मुझे ये जो मौका दिए हैं, आप तमाम लोगों का शुक्रिया अदा करता हूँ। जय हिंद, जय तेलंगाना, जय कांग्रेस।
ఇరవై ఏడు ఇరవై ఏడు వార్డు ఐదు లక్షల డ్రైన్ ఇనాగ్రేషన్కి వచ్చిన పెద్దలు రావుబాయ్ గారికి, సంపత్ డాక్టర్ గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, గుడి చైర్మన్ పి బసవరాజ్ గారికి, నబీ గారికి, అలాగే మసూద్ భాయ్ గారికి, మేరాజ్ గారికి, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ సీనియర్ నాయకురాలైన రిజ్వానా బేగం గారికి, సిస్టర్ గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు చెప్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే తాండూరులో ఎక్కడ లేని డెవలప్మెంట్ జరుగుతుంది.
వార్డు మాజీ వైస్ చైర్మన్ కౌన్సిలర్లు సాజిద్ అలీ, మాజీ కౌన్సిలర్లు భీమ్సేన్, రాజు, అస్లాం, సీనియర్ నాయకులు అక్రమ్, సలీం, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చెప్పాలంటే ప్రతి వార్డులో రోజు ఒక ప్రోగ్రాం, ఏ వార్డులోనో ఒక వార్డులో ఇనాగ్రేషన్లు అవుతుంటాయి. ఎందుకంటే మొన్న తాండూరు టౌన్కు ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. అవన్నీ టెండర్ ప్రాసెస్ అయిపోయినాయి, వర్క్ ఆర్డర్ ఇస్తుండ్రు, కొద్దిగా కాంట్రాక్టర్ లేదు. దీని వలన తాండూరులో ఇంకొక ఆరు నెలలు ఎనిమిది నెలల్లో ఎక్కడైనా ఈ లోకల్ టౌన్లో ఎక్కడున్నా కానీ అవుట్స్కట్స్ తప్పి ఏ ప్రాబ్లం లేకుండా సాఫీగా సాగుతుంది. ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఎమ్మెల్యే గారి దృష్టికి చేస్తే ఒక రెండు మూడు నెలలునే అవి శాంక్షన్ చేపించడం జరుగుతుంది. దీంతో పాటు మొన్న నిన్న లేదు మొన్న జరిగిన ఇనాగ్రేషన్లో మంత్రులు గారు గిట్ట మనకు హామీ ఇవ్వడం జరిగింది. మనకి ఏమన్నా కావాలంటే వాటిలల్లో వార్డు ఇన్ఛార్జీలు ఎమ్మెల్యే గారికి మళ్ళా మా వార్డుకి ఇది కావాలని ముందే రిప్రజెంటేషన్ ఇస్తే దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ ఎన్ని ఫండ్స్ తేవాలి, ఎన్ని ఫండ్స్ తేవాలని సార్కు అర్థమవుతుంది. కాబట్టి మనం ప్రతి వార్డు ఇన్ఛార్జీలు రిప్రజెంటేషన్ ఇస్తే బాగుంటుందని కోరుతున్నాను. Thank you.